అందరికీ నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam T V. ఇది ఒక బ్రేకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. నిన్నటిదాకా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక్కటే బెనిఫిట్ షోలు ఆపుతుంది అన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా సేమ్ ఇది ఈ విధంగానే కొంతమంది రాజకీయ నాయకులు కావచ్చు, లేకపోతే ఎమ్మెల్యే కావచ్చు, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఒక ఎమ్మెల్యే కూడా చెప్పడం జరిగింది, బండారు సత్యనారాయణ గారు. అంటే ఆయన ఏం చెప్ ఆయన ఏమని చెప్తున్నారంటే బెనిఫిట్ షోల వల్ల ఏమీ ఉపయోగం లేదు, బెనిఫిట్ షోల వల్ల కేవలం నిర్మాతలే లాభం పొందుతున్నారు. అసలు బెనిఫిట్ షో అంటే ఏంటంటే బెనిఫిట్ అంటే ఆ బెనిఫిట్ అంటే వాళ్ళు నిర్మాతలే బెనిఫిట్ పొందుతున్నారు తప్ప గవర్నమెంట్కి ప్రజలకి ఎటువంటి బెనిఫిట్ అయితే లేదన్నట్టుగా బండారు సత్యనారాయణ గారు అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా మనం చూసుకోవచ్చు, అసెంబ్లీలో కూడా రేవంత్ రెడ్డి గారు ఈ విషయం మీద మాట్లాడడం జరిగింది. ఇదే విషయం మీద సినిమా పెద్దలందరూ కలిసి నిన్న మనం రేవంత్ రెడ్డి గారిని కమాండ్ కంట్రోల్ ఆఫీస్లో కలవడం జరిగింది. సో అది కూడా పెద్ద చర్చగా మారిపోయింది రెండు తెలుగు రాష్ట్రాల్లో. అంటే సినిమా ప్ర సినిమా పరిశ్రమ మొత్తం కేవలం వాళ్ళ లాభాలు చూసుకుంటున్నారు, ప్రజలను పట్టించుకోవట్లేదు, ఎంటర్టైన్మెంట్ ట్యాక్స్ కట్టట్లేదు. అదేవిధంగా ఈ అంటే ఒక హీరోకి సుమారు వంద కోట్ల నుంచి మూడు వందల కోట్ల రూపాయల రెమ్యూనరేషన్ ఇస్తుంటే వాటికి సంబంధించిన ట్యాక్స్ ఎక్కడికి వెళ్తుంది, కమర్షియల్ ట్యాక్స్ ఎక్కడికి వెళ్తుంది, ఎంటర్టైన్మెంట్ ట్యాక్స్ ఎక్కడికి వెళ్తుంది, ఇవన్నీ అని కూడా ఇవన్నీ కూడా ఎవరైతే బండారు సత్యనారాయణ ఉన్నారో ఆయన అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా నిన్న సీఎం కలిసిన సీఎంని కలిసిన తర్వాత కూడా ఈ విషయాన్ని లోపల మాట్లాడుకున్నారంట. బట్ బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టింది వేరే విధంగా పెట్టి పెట్టినట్టుగా అయితే బయట వార్తలు వస్తున్నాయి. అంటే మనం చూసుకోవచ్చు, ఏ అయితే పుష్ప సినిమా, ఈ పుష్ప సినిమా ప్రీమియర్ షో అప్పుడు రేవతి అయిన ఒక మహిళ పైన తొక్కిసలాటలో జరగగా ఆమె అయితే చనిపోవడం జరిగింది. వాళ్ళ బాబు ఎవరైతే ఉన్నారో శ్రీదేవి పరిస్థితి కూడా ఇప్పుడు చాలా విషమంగా ఉంది. ఇప్పుడిప్పుడే కోలుకున్నట్టుగా అయితే కొన్ని వార్తలు వస్తున్నాయి. అదేవిధంగా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా చెప్పడం జరిగింది. అంటే ఈ విషయం మొత్తం పక్కన పెడితే అసలు బెనిఫిట్ షోలు అంటే ఏంటి, బెనిఫిట్ షోల వల్ల ఎవరికి లాభం పొందుతున్నారు, ఎవరు దానివల్ల లాభపడుతున్నారు అనేది చెప్దాం. ఫస్ట్ అసలు బెనిఫిట్ షోలు ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి మొదలయ్యాయంటే ఏఎన్ఆర్ గారు, రామారావు గారు ఒకప్పుడు ఒకప్పుడు దివిసీమ సంబంధించిన ఏదైతే ఆ వరదలు వరదలు రావడం కానీ, లేకపోతే కొన్ని కొన్ని అంటే కరువు బాగా వచ్చినప్పుడు, రాష్ట్రానికి కరువు బాగా వచ్చినప్పుడు ఏదైతే అంటే అప్పుడు కూడా సినిమా బాగా ఆడుతూ ఉండేవి. ఆ సినిమాలు బాగా ఆడుతున్నా ఉన్నా సరే బెనిఫిట్ షో అని ఒక షో వేసి ఆ షో ద్వారా వచ్చిన డబ్బులు మొత్తాన్ని ప్రభుత్వానికి అప్పచెప్పడం, లేకపోతే ఆ ఏదైతే దివిసీమ అప్పుడు బాగా ఆ వరదలు వచ్చి ఇబ్బందులు పడి చాలామంది చనిపోయారు, సో వాళ్ళకి ఏమైనా ఆర్థికంగా సహాయం చేయడము, లేకపోతే ఇవన్నీ ఒక ఫౌండేషన్ రూపంలో పెట్టి ఆ డబ్బు మొత్తాన్ని ప్రజలకు మళ్లించే విధంగా బెనిఫిట్ షోలని వేశారు అప్పట్లో. అదే బెనిఫిట్ షో రోజు రోజుకి కాలం మారేకుంది. ఇప్పుడు బెనిఫిట్ షోలన్నీ కూడా ప్రొడ్యూసర్స్ అయితే ఆ వచ్చిన డబ్బు మొత్తం తీసుకుని జేబులో వేసుకుంటున్నారు. అంటే అంటే ఎవరు బండారు సత్యనారాయణ అంటే ఆంధ్రప్రదేశ్లో ఒక ఎమ్మెల్యే చెప్పడం జరిగింది. ఏమన్నారంటే ఈ బెనిఫిట్ షోల వల్ల ఎవరికీ లాభం లేదు, కేవలం ప్రొడ్యూసర్స్కే లాభం ఉంది. మా సినిమా పరిశ్రమ ఇక్కడ ఉన్నా సరే అక్కడ ఉన్నా సరే వాళ్ళు లాభపడాలి, కానీ ప్రజలకు అన్యాయం చేయకూడదు. బెనిఫిట్ షో అంటే అంటే ఒక మనం ఒక రూపాయి ప్రజలకు ఇవ్వాలి, ఎందుకంటే బెనిఫిట్ అనే పేరు కూడా ప్రజల్లో ఉంది. అంటే మనం ఏదో ఒకటి బెనిఫిట్ ప్రజలకు చేయాలన్నట్టుగా సినిమా పరిశ్రమ కూడా ఆయన ఇలా హెచ్చరించడం జరిగింది.
అసలు ఈ సినిమా పరిశ్రమ వాళ్ళు వంద కోట్లు రెండు వందల కోట్లు ట్యాక్స్లు ఆ డబ్బులు తీసుకుంటున్నారు, దానికి సంబంధించిన ట్యాక్సులు కడుతున్నారా కట్టట్లేదా అని కూడా ఆయన ప్రశ్నించడం జరిగింది. అసలు ఒకప్పట్లో సినిమా పరిశ్రమలో ఏ సినిమా రిలీజ్ అయినా సరే థియేటర్ దగ్గరకు వచ్చిన తర్వాత టికెట్ అమ్ముతూ ఉంటారు. ఆ టికెట్ అమ్మిన తర్వాత టోటల్ టికెట్ ఎన్ని ఎంత సేల్ అయినా డీసీఎం అని ఒకటి పెట్టిన తర్వాత అంటే ఆ టికెట్ల మొత్తానికి సాయంత్రానికి అయిపోయేసరికి షో అయిపోయేసరికల్లా ఎంత డబ్బులు వచ్చినా ఆ డబ్బులు మొత్తానికి ఆ రోజే ట్యాక్స్ కట్టేవాళ్ళు. కానీ ఇప్పుడు అట్ట కాదు. అంటే ఈ డబ్బులు మొత్తం అంటే నిన్న పుష్ప సినిమా సుమారు పదహారు పదిహేడు వందల కోట్ల రూపాయల కలెక్షన్ సంపాదించింది. ఆ పదిహేడు వందల కోట్లకి ట్యాక్స్ ఎవరు కట్టారా అనేది కూడా ఎంతవరకు బయటికి రావట్లేదు. పదిహేడు వందల కోట్ల రూపాయల ట్యాక్స్ ఎవరు కట్టారు, ఏ రాష్ట్ర ప్రభుత్వానికి కట్టారు అనేది కూడా బయటికి రావట్లేదు. సో ఇవన్నీ ప్రశ్నించడం అనేది బండారు సత్యనారాయణ ఈరోజు చేయడం జరిగింది. సో అదేవిధంగా మనం చూసుకోవచ్చు, రేవంత్ రెడ్డి గారిని కలిసిన తర్వాత కూడా ఈ అంశాలు మొత్తం లోపల మాట్లాడుకున్నారు. బెన్ అంటే ఈ అంశాలు మాట్లాడుకున్నా సరే దిల్ రాజు గారు ఒక విషయం ఒక విషయాన్ని అయితే ప్రస్తావించడం జరిగింది. లోపల బెనిఫిట్ షో గురించి మా అడగగా వెంటనే రేవంత్ రెడ్డి గారు ఏమన్నా అంటే, ఈ విషయాన్ని నన్ను అడగొద్దు, నేను మీకు చెప్పను, బెనిఫిట్ షో అనే పేరు ఇక్కడైతే వాడకండి, ఎందుకంటే నేను అసెంబ్లీలో మాట ఇచ్చా, అసలు బెనిఫిట్ షోలు మాకు అవసరం లేదని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రజలకైతే నేను అసెంబ్లీ పూర్వకంగా నేను చెప్పడం జరిగింది. నేను ఇంకా మాటలు వెనక్కి తీసుకోలేను అన్నట్టుగా నిన్న కమాండ్ కంట్రోల్ ఆఫీస్లో అయితే దిల్ రాజుకి చెప్పడం జరిగింది. దిల్ రాజుకి ఎందుకు చెప్పడం జరిగిందంటే ఆయన ఎఫ్డిసి చైర్మన్, అంటే ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆయన చైర్మన్ కాబట్టి సో ఆయన చెప్పడం జరిగింది. సో ఆయన ద్వారా ఎవరైతే లోపల ఎంత పెద్ద సినిమా పెద్దలు ఉన్నారో సో వాళ్ళందరూ కూడా తెలియపరచడం జరిగింది. ఇప్పటి నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి మీరు దయచేసి ఎటువంటి విన్నపం చేయమాకండి ఏదైతే బెనిఫిట్ షోల వరకు, ఎందుకంటే ఆ బెనిఫిట్ షోల వల్ల చాలామంది మనం రీసెంట్గా చూసాం తొక్కిసలాట జరిగింది. అదేవిధంగా పొద్దున్నే మనం చూసుకోవచ్చు ట్రాఫిక్ సమస్యలు కానీ విపరీతమైన సమస్యలు పెరుగుతున్నాయి ఒక బెనిఫిట్ షో వల్ల. ఒకవేళ సరే ఆ బెనిఫిట్ షో మీరు వేసుకున్నారా అంటే గవర్నమెంట్కి ఏమైనా ఇస్తున్నారా అంటే అది లేదు. సో ఈ బెనిఫిట్ షోలు అనేది నా ముందు ప్రస్తావించమాకండి. రేట్ల విషయం అంటారా, నేను మరలా మా ప్రభుత్వంతో మాట్లాడి మా ప్రభుత్వంలో ఉన్న మినిస్టర్స్ మినిస్టర్తో అందరితో మాట్లాడి చర్చించి మరలా నేను ఇంకో సమావేశాన్ని పెట్టి మీకైతే వివరిస్తానని నిన్న రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. దాని తర్వాత వాళ్ళు బయటకు వచ్చి ప్రెస్ మీట్ ఏం పెట్టారంటే ఇవన్నీ చిన్న సమస్య, ఇది పెద్ద మ్యాటర్ కాదని నిన్న దిల్ రాజు చెప్పడం జరిగింది. సో ఇది చిన్న సమస్యే కావచ్చు, కానీ దీనివల్ల ఎంతోమంది ఇబ్బంది పడుతున్నారు. ఆ వచ్చిన కలెక్షన్ మొత్తం కూడా ప్రొడ్యూసర్ లాభం పొందుతున్నాడు, ప్రజలకు ఎటువంటి లాభం లేకుండా చేకూర ప్రజలకి ఎటువంటి లాభం లేకుండా చేస్తున్నారు అన్నట్టుగా ఈరోజు రేవంత్ రెడ్డి గారు కావచ్చు, లేకపోతే ఇప్పుడు తెలంగాణ తెలంగాణలో రేవంత్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్లో బండారు సత్యనారాయణ, సో ఈయన కూడా అయితే ఈ విధంగా మాట్లాడడం జరుగుతుంది. అంటే విపరీతమైన డబ్బు మొత్తాన్ని ప్రొడ్యూసర్లు జేబులు వేసుకుంటున్నారు అన్నట్టుగా ఇద్దరు ఇరు ఇరు రాష్ట్రాల్లో ఉన్న ముఖ్య నాయకులు అయితే చెప్పడం జరిగింది. తర్వాత ఇప్పుడు మనం చూసుకోవచ్చు సంక్రాంతికి పెద్ద పెద్ద సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. లైక్ మనం చూసుకోవచ్చు రామ్ చరణ్ గారి రిలీజ్ అవుతుంది, అదేవిధంగా వెంకటేష్ గారి సినిమా రిలీజ్ అవుతుంది, మరికొంతమంది ప్రముఖుల సినిమాలు అయితే రిలీజ్ కాబోతున్నాయి. సో ఈ ప్రొడ్యూసర్ ఈ ప్రొడ్యూసర్ అందరూ కూడా బెనిఫిట్ షో మీద ఆశలు పెట్టుకున్నారు. అంటే బెనిఫిట్ షో వేస్తేనే సుమారు కలెక్షన్లు కోటి కోట్లు వస్తాయి. ఒక్కరోజు బెనిఫిట్ షో వేస్తే సుమారు యాభై కోట్ల రూపాయల కలెక్షన్ ఒక్క బెనిఫిట్ షో మీద వస్తాయి. ఎందుకంటే వాళ్ళు విపరీతమైన ఫ్యాన్ బేస్ కలిగిన ఫ్యాన్సే బెనిఫిట్ షో టికెట్లు కొన్ని వందల అంటే కొన్ని వేల రూపాయలు వెచ్చించి ఆ టికెట్ కొని బెనిఫిట్ షో సినిమాకి వెళ్తారు. ఒక బెనిఫిట్ షో ఖరీదు మొన్న పుష్ప పుష్ప సినిమా అప్పుడు ఒక బెనిఫిట్ షో టికెట్ ఖరీదు పదకొండు వందల రూపాయలు.
ఒక పుష్ప అంటే అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ ఆ టైంకి వెళ్ళి అంత రేటు డబ్బులు ఖర్చు పెట్టి ఆ సినిమాకి వెళ్తూ ఉంటారు. సో ఏ సినిమా అయినా సరే బెనిఫిట్ షో వేస్తున్నారంటే ఆ సినిమా కూడా హీరో ఎవరైతే ఉన్నారో సినిమా ఆ హీరో ఫ్యాన్ బేస్ కలిగి బాగా కలిగి ఉంటే ఆ కలెక్షన్ వచ్చింది. ఆ రోజు ఆ ఒక్కరోజు కలెక్షనే, ఆ బెనిఫిట్ షో కలెక్షనే యాభై కోట్ల దాకా ఉంటుంది. ఈ యాభై కోట్లు ఎటు వెళ్తున్నాయి? ఈ యాభై కోట్ల రూపాయలు ఎటు వెళ్తున్నాయి? ప్రభుత్వానికి ఏమైనా ఇస్తున్నారా? ఈ ట్యాక్స్ కూడా ఏమి ఉండదు. యాభై కోట్ల రూపాయలు ఒక్క రూపాయి కూడా ప్రభుత్వానికి ఏమి ఇవ్వరు. యాభై కోట్ల రూపాయలు పూర్తి యాభై కోట్ల రూపాయలు మొత్తం ప్రొడ్యూసర్ జేబులోకి వెళ్తాయి. ప్రొడ్యూసర్ జేబులోకి వెళ్తాయి. ఇది ఒక ఫౌండేషన్ ఖర్చు పెట్టాలి డబ్బు కాబట్టి. సో ఎప్పుడైనా ఏమైనా సినిమా ఇండస్ట్రీ నుంచి ఏమైనా రాష్ట్ర ఇబ్బందులు ఉన్నప్పుడు అప్పుడు ఆయన ఒక యాభై లక్షలు, ఒక యాభై లక్షలు ఇస్తారు తప్ప యాభై కోట్ల రూపాయల నుంచి ఒక్క చిల్లి గవ్వ కూడా కదలనీరు, ఒక్క చిల్లి గవ్వ కూడా కదలనీరు. అంటే సినిమా వాళ్ళకి ఏ ఇబ్బంది? కొన్ని వందల కోట్లు వాళ్ళకి ఇస్తున్నారు అంటున్నారు, కొన్ని వందల కోట్లు వీళ్ళకి ఇస్తున్నారు అంటున్నారు, సినిమా కింద బడ్జెట్ ఏందంటున్నారు, టికెట్ల రేట్లు పెంచుకుంటున్నారు, అయినా సరే బెనిఫిట్ షోలు అంటున్నారు. ఎందుకు ఇవన్నీ? ఎందుకు ఇవన్నీ? హీరోలు కూడా సుమారు రెండు వందల కోట్ల నుంచి మూడు వందల కోట్లు, వందల కోట్లు తీసుకుంటున్నారు కదా ఇప్పుడు రెమ్యూనరేషన్. ఎప్పుడు సంపాదించాలి ఒక సామాన్య ప్రజలు? మీరే అర్థం చేసుకోవాలి సామాన్య ప్రజలు. సుమారు మీరు ఒక కోటి రూపాయలు సంపాదించాలంటే మీ జీవితకాలం సరిపోదు. ఒక సామాన్య ప్రజలు, ఒక సామాన్య యువకుడు, సామాన్య మధ్య మధ్యతరగతి ఒక మనిషి ఒక కోటి రూపాయలు సంపాదాలంటే ఆయన జీవితం సరిపోదు. కోటి రూపాయలు సంపాదాలంటే ఆయన జీవితం సరిపోదు. అదే ఒక సినిమా పరిశ్రమలో ఒక హీరో కావచ్చు, ఒక మంచి ఆర్టిస్ట్ కావచ్చు, ఒక సినిమా నుంచి ఎన్నో కోట్లు లబ్ధి పొందుతున్నారు. వాళ్ళు బాగానే ఉంటారు. ఫ్యాన్స్ రూపంలో చనిపోయేది, ఇబ్బందులు పడేది, కేసులు వేయించుకునేది మీరు సామాన్య ప్రజలు. వాళ్ళు వాళ్ళే బాగానే ఉంటారు, కానీ ఇబ్బందులు పడేది మీరు. ఒక్క రూపాయి మీకు డబ్బులు ఉండవు ఆ టైంలో. జైలుకి వెళ్తే మిమ్మల్ని బయట తీసుకొచ్చేది మీ ఫ్యామిలీ మెంబర్సే, హీరోలు కాదు. సో ఫ్యాన్స్ కూడా అర్థం చేసుకోవాలి. ఫ్యాన్స్ కూడా వాళ్ళ మితిమీరిపోయితనాన్ని తగ్గించుకోవాలి. అభిమానం ఉండాలి కొంతమేరకు, అభిమానం ఉండాలి కొంత దూరం వరకే. చేతులు కోసుకోవడం, బొట్లు పెట్టడం, ఇవన్నీ మీ కుటుంబంలో ఉన్న మీ పెద్దలకు పెట్టండి. ఇది కేవలం ఒక తెర మీద కనిపించే ఒక ఆర్టిస్ట్ మాత్రమే. అలాంటి ఆర్టిస్ట్కి సుమారు వందల కోట్లు ముట్టుతున్నాయి, మీకేం ముడుతున్నాయి? ఒక ఎంటర్ సరే ఇదంతా ఒక ఎంటర్టైన్మెంట్ అని తీసుకోవచ్చు. ఒక ఎంటర్టైన్మెంట్కి పదకొండు వందల రూపాయల టికెటా? పదకొండు వందల రూపాయల టికెటా? సో ఎప్పటికైనా సరే ముందు ప్రజలు మారాలి. ఒకటి ముందు ప్రజలు మారాలి, తర్వాత గవర్నమెంట్ మారాలి. ప్రజలు మారితే ఆటోమేటిక్గా గవర్నమెంట్ మారిపోతుంది. నిన్న ఏదైతే జరిగిన సంఘటన ఉందో ఆ సంఘటన ద్వారా బెనిఫిట్ షోలు తెలంగాణ రద్దు అయిపోయాయి పూర్తిగా. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా బెనిఫిట్ షోలు రద్దు అయ్యే అవకాశాలు అయితే మనకు కనిపిస్తున్నాయి బండారు సత్యనారాయణ చేసిన వ్యాఖ్యల మీద. సో మరి ఏం జరగబోతుందో సంక్రాంతి దాకా వేచి చూద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి మనం టీవీ.